విలేకరులు
మాజీ మంత్రివర్యులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు అయిన మూలింటి మారెప్ప మీడియాతో మాట్లాడుతూ.
ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం ఏమిటంటే, రాయలసీమ రోజు రోజుకి ఎడారిగా మారిపోతుంది. ప్రత్యేకంగా కోస్తాంధ్ర వాళ్ళకు, ఆంధ్ర కోస్తాంధ్ర వాళ్ళు వెల్ డెవలప్డ్ వాళ్ళు. ఎందుకంటే అక్కడ వాళ్ళంతా ముఖ్యమంత్రులే, తెలివితేటలతోన సముద్రాలు ఉన్నాయి, నదులు ఉన్నాయి. కానీ మన రాయలసీమలో ప్రత్యేకంగా రాయలసీమ చాలా వెనుకబడి ఉన్న ప్రాంతాలు. ముఖ్యమంత్రులు అయినారు, ప్రధానమంత్రులు అయినారు, గవర్నర్లు అయినారు. పివి నరసింహరావు ప్రధానమంత్రి అయినాడు, అది నంద్యాల నుంచి రాష్ట్రపతి నీలం సంజీవ్ రెడ్డి అయినాడు. ఇంత ప్రత్యేకత కలిగిన రాయలసీమలో ఎడారిగా మారిపోవడానికి కారణం అంటే నాయకుల లోపాలు, ప్రభుత్వం యొక్క అజెండా ఇంప్లిమెంట్ కాకపోవడము, రాజ్యాంగాన్ని తుంగలో దొక్కడము, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో నడవకపోవడము, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు వాగ్దానాలు మేనిఫెస్టోలు మర్చిపోయి అబద్ధాలకు తావిచ్చి మరి ఈరోజు అన్యాయం జరిగింది. నేను మంత్రిగా పనిచేశాను, ఇంజనీర్గా పనిచేశాను, మంత్రిగా పనిచేశాను. మన రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో నేను కర్నూలు జిల్లాకు ఏకైక మంత్రి కంబైన్డ్ స్టేట్లో. ఆ రోజుల్లోన 2500 ఎత్తిపోతల పథకాలు నా ద్వారానే శాంక్షన్ చేయించారు. 92 ప్రాజెక్టులు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆయన మంజూరు చేశాడు. పెద్ద విషయం ఇవన్నీ. ఆయన పోయిన తర్వాత ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉన్నాడు. చంద్రబాబు నాయుడు హైటెక్లో ప్రసిద్ధుడు, అంటే ఉద్యోగాలు ఆయన ఇప్పించానని చెప్పారు. ఆయన విజన్ వేరు. రాజశేఖర రెడ్డి గారు ఓ ఫ్రెండ్లీగా, ఓ స్నేహశీలిగా ప్రతి ఒక్కరిని న్యాయం చేయాలనే ఉద్దేశంతో కింద పైన కాంగ్రెస్ రావడం అనేది ఆయన పెద్ద ప్లస్. ఇక్కడ జగన్, చంద్రబాబు నాయుడు అప్పట్లోనే ఏ కర్మ చేసుకున్నారు కానీ ఆ స్కాములు ఎదుర్కొన్నారు. ఆ స్కాముల వలన బ్లాక్మెయిల్ చేసుకుంటూ మోడీ వచ్చిన తర్వాత దమిడిల ప్రత్యేక హోదా లేదు, విభజన హామీలు 18 లేదు. 67 సంవత్సరాలు మనం ఉమ్మడిగా కోస్తాంధ్ర, రాయలసీమ అందరూ డెవలప్ చేసినాం. హైదరాబాద్ను 23 జిల్లాలు 23 రాజధానులుగా భావించుకొని డెవలప్ చేసింటే does not arise this type of nuisance and problems. వీళ్ళు ఏం చేసంటే ఆంధ్ర వాళ్ళేమో తెలివైన వాళ్ళు కాబట్టి మొత్తం ఇక్కడ సెటిల్ అయిపోయినారు హైదరాబాద్లోనే. ఆంధ్ర వాళ్ళే మొత్తం సినీ యాక్టర్లు కానీ, ఇండస్ట్రియలిస్ట్ కానీ, ఇంకోటి కానీ. ఈరోజు పరిస్థితి ఎట్లుందంటే తాగడానికి నీళ్ళు లేవు. నేను మంత్రిగా ఉన్నప్పుడు మా ఊర్లోన తాగడానికి నీళ్ళు లేవు, గుంతుల్లో గుంతుల్లో గుంతులు. నేను మంత్రి అయినాక ఉన్నాను. ఈరోజు ఇదే జిల్లాలోన నేను ఎత్తిపోతల పథకాలు నిర్మించినాను. పెనకచర్ల డ్యామ్ ఏమైంది, కొరకోల డ్యామ్ ఏమైంది, ఇవన్నీ చూస్తుంటే అన్నీ ఎడారిగా మారిపోయినాయి. ఈ తరుణంలో నేను చెప్పేది అంటే మన దేశంలో 70% నీళ్లున్నాయి.
40 కోట్లు భూమి ఉంది, హెక్టర్స్. ఈరోజు సముద్రాలు మన రాష్ట్రంలో గంగా, గోదావరి నదులు, కావేరి సముద్రం, ఈ మూడు నదులు అనుసంధానం చేయమని ఎక్కడ 28 రాష్ట్రాల్లోనా కేంద్ర పాలిత ప్రాంతాల్లో కానీ నదులు అనుసంధానం చేయమని అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో రాసినాడు. సముద్రాలను అనుసంధానం ఎక్కడ రాష్ట్రాల్లో అక్కడ నిల్వ చేస్తే, డ్యాములు కడితే కరెంట్ వస్తుంది. కరెంట్ వస్తే రైతులకు భూ సంస్కరణ చేసి భూములు పంచితే వాళ్ళకి పైన ఉన్న వాళ్ళకి లిఫ్ట్ ఇరిగేషన్, కింద ఉండే వాళ్ళకి GLR ground level lift irrigations, tube wells, తర్వాత రిజర్వాయర్లు, బావు నీళ్ళు, జలమున్నవాడే బలమున్నవాడే అనే ఉద్దేశంతో అంబేద్కర్ బాబాసాహెబ్ దాన్ని పక్కకు పెట్టేసినారు. ఇప్పుడు మనకు నీటి 40%, 25% మాత్రమే భూమి ఉంది. 40 కోట్ల హెక్టర్స్ మాత్రమే భూమి ఉంది. 70% నీళ్ళు ఉన్నాయి. కాబట్టి దీనికి కరెంట్ నాకు తెలిసినంత వరకు బీయింగ్ ఇరిగేషన్ ఇంజనీర్గా, మినిస్టర్ ఎంప్లాయ్గా చెప్తున్నాం, 7 లక్షల క్యూసెక్స్ టీఎంసీ వాటర్. టీఎంసీ అంటే 1000 మిలియన్ క్యూసెక్స్. ఒక్క టీఎంసీ వచ్చేసి 10,000 ఎకరాలు పడుతుంది. దాన్ని తుంగల దొక్కి రైతుకు ఈరోజు మా జిల్లాలో, మా రాష్ట్ర, మా జిల్లా, మన జిల్లాలో వలసపోతున్నారు. కర్నూలు జిల్లా చాలా ఎడారిగా మారిపోయింది. మాస్పేరులో, మాస్పేరు ఒకటే కాదు, గ్రామీణ ప్రాంతాల్లో వలసలు పోతున్నారు. చంద్రబాబు నాయుడు మోడీకి బానిసైపోయినాడు, జగను బానిసైపోయినాడు, కేసీఆర్ పవన్ కళ్యాణ్ బానిసైపోయినాడు, కేసీఆర్ బానిసైపోయినాడు. ఇంకోటి మాయావతి ఆమె స్కామే, ప్రతి స్కీము స్కామ్. వీళ్ళందరూ భయపడి అండర్ కంట్రోల్ ఆఫ్.